అందరికీ ఓ నమ శివాయ. ఓం నమ శివాయ అంటే అర్థము ఏమిటి? మనకు ముక్కోటి దేవతలలో ముందుగా వరాలు ప్రసాదించే భగవానుడు ఎవడంటే పరమేశ్వరుడు. అతనికి మరొక పేరుంది, అదేమిటంటే భోలాశంకరుడు. మానసార శివుని లింగం పైన ఒక చెంబుడు నీళ్లు పోసిన, మనసార ఓ నమ శివాయని దేవునికి భస్మం ధరించిన, మనసారా ఓ నమ శివాయని దేవునికి బిల్వ దళాన్ని పెట్టిన మన కోరికలు నెరవేరుస్తాడు. అదేవిధంగా ఆ స్వామివారిని మన కోరికలు నెరవేరుస్తాడు. ఓం నమ శివాయ అంటే అర్థము నమస్కరిస్తున్నానని. అంటే అక్షరాలతో చూస్తే నా అనగా భూమి, మా అనగా నీరు, షీ అనగా అగ్ని, వా అనగా వాయువు, యా అనగా ఆకాశం. ఇవి ఐదు పంచభూతాలలో ఉన్నటువంటి పంచతత్వమే ఓం నమ శివాయ అని అర్థం. అందరికీ ఓ నమ శివాయ.